మహోన్నతుడు మహిమాన్వితుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభాభివందనములు. ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుత అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తూ, ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానం మన జీవితంలో ఎంతో ప్రభావితం చేస్తుంది. కుటుంబంలో, సామాజికంగా, ఈ దిన ప్రారంభంలో దేవుని విశ్వాసం కలిగి మనము ఆయన ఇచ్చి వాగ్దానం కనిపెట్టుకొని చూసడం ద్వారా మనకు మార్గం దయచేస్తాడు, మన పనిబాట్ల తోడుగా నిలుగుంటాడు, ఆయన చిత్తం బయలుపరుస్తాడు. ఆయన మనకు తోడైండి సమస్తము నీ జీవితంలో అనేక కార్యక్రమాలు నూతనమైన క్రియలు చేస్తారు. ప్రియ సహోదరి సహోదరులు, కాబట్టి ఉదయం లేవగానే దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థన జీవితం కలిగి దేవుడు అద్భుత అను అనుగ్రహిస్తున్న అద్భుతమైన వాగ్దానం చూడడం వల్ల మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో నిన్ను ప్రేమిస్తున్న అద్భుత వాగ్దానం అందరూ కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం, ఎవరి మనసు నీ మీద ఆనుకునునో వారిని నీవు పూర్ణశాంతి గలవారిని కాపాడదువు, ఎలయనగా అతని యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఎవరి మనసు నీ మీద ఆనుకును. ప్రియమైన సహోదరి సహోదరు, ఈ వాగ్దానం చూస్తున్న ప్రియ సహోదరి, మన జీవితంలో మన విశ్వాసం ఎవరి మీద ఉంది, మన మనసు ఎవరి మీద ఉంది, మనం పరిశీలించుకొని పరీక్షించుకోవాలి. నరులుగా మనం సృష్టించినప్పటికీ మన సృష్టికర్తను మరవద్దు. ఆయన నిజదేవుడు, జీవముల దేవుడు, రోషం గల పౌరుషం గల దేవుడు. తన బిడ్డల్ని ఆయన కాపాడకు సామర్థ్యం గల దేవుడు, ఏకైక దేవుడు. మనము ఈ లోకంలో జీవిస్తున్నామంటే మన మనసు అనేక విధాలుగా మనం శోధిస్తుంది, పరిశోధిస్తుంది, పరీక్షిస్తుంది. ఎందుకంటే మనసు ఏమి చెప్తే అది మనం చేస్తాం. మన మనసే మన జీవన విధానంలో ప్రాముఖ్యమైనది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, ఎవరి మనసు నీ మీద ఆనుకున్ననో వారిని పూర్ణ శాంతి గల చేసి వారిని కాపాడేదవు. అంటే ఈ లోకంలో మనము జీవిస్తున్న దినాలని మన పనిబాటులోనూ, మన యొక్క వ్యక్తిగత జీవితంలోనూ, ఉద్యోగ బాధ్యతలోనూ, మన బలహీనతలందు, కష్టంలో, నష్టంలో, మరి నిందల అవమానాలు పొందుతున్న సమయంలో, ఈ లోకంలో పోరాటం ఉన్నప్పుడు మన మనస్సు అనేది ఎవరి మీద ఆను పెట్టుకున్నాము? ఇప్పుడు మనకు ఆపద వచ్చిందంటే మన మనస్సు మొదటిగా ఎవరి మీద, ఈ లోక మనుషుల మీద ఆధారపడుతున్నావా లేక దేవుని మీద ఆధారపడుతున్నావా? నీ శక్తి నీ జ్ఞానం మీద ఆధారపడుతున్నావా, దేవుని మీద ఆధారపడుతున్నావా? అంటే ఇక్కడ దావీదు గారు చూడండి, పూర్ణ శాంతి గలవాడిగా నువ్వు ఆయన కాపాడదు. అంటే ఇప్పుడు దావీదు మనసు ఎవరి మీద ఆధారపడింది? దేవుని మీద ఆధారపడింది. కాబట్టి అతని పూర్ణ శాంతిగా చేసి దేవుడు వాడిని నిత్యము కాపాడు. ఎన్నో శ్రమలు ఆ ఆ సౌలు నుంచి తరుముతూ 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 అడవిలో ప్రయాణం చేస్తూ, ఆ తినడానికి తిండి లేక మరి ఆహారం ఇబ్బంది పడుతూ, ఆ అడవిలో ఖడ్గమృగాల మధ్య తిరిగి ఎన్నో మరి దావీదు మహారాజు మరి ఇబ్బంది పడినప్పటికీ దేవుడు విడిచిపెట్టలే. ఏం చేసిండు? పూర్ణ శాంతుడిగా కలగజేసి అతనికి నెమ్మది కలిసి అతన్ని కాపాడిన దేవుడు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం చేసిన ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితం కూడా మనకు దేవుడు ఉన్నాడు కాబట్టి మనం విశ్వసించి నమ్మాలి. మన బలహీన స్థితిలో ఆయన విశ్వసించాలి, మన మనసు ఆయన మీద ఉండాలి. దావీదు మహారాజు మనసు ఏ విధంగా దేవుని మీద ఆధారపడి ఆనుకొని ఆయన పూర్ణ విశ్వాసం కలిగి ఉన్నాడో దేవుడు అందుకే పూర్ణ శాంతి కలిసి ఆయన కాపాడు. కష్టంలో తోడున్నాడు, నష్టంలో తోడున్నాడు. అటు కష్ట నష్ట బాధ ఇరుకి విడిపించి విమోచించి ఒక రాజుగా అభిషేకించును. మన జీవితం కూడా ఈ లోకంలో ఈ లోక మనుషుల మీద ఆధారపడకుండా, మన జ్ఞానం మీద, మన ఉద్యోగం మీద, మన ధనం మీద, మన యొక్క బలం మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడాలి. ఆయన పూర్ణ శాంతి కూడా మనం కాపాడే దేవుడు, మనం రక్షించుకునే దేవుడు, ఆయన మనం విడిచిపెట్టే దేవుడు కానే కాదు. నువ్వు ఈ లోకపరంగా జీవిస్తున్న ప్రతి సెకను ఆయన ఇచ్చిన కృపనే, ఆయన చూపిన వాత్సల్యతే. కాబట్టి మనం ఈ లోకపరమైన మనుషుల మీద ఆధారపడకుండా దేవుని విశ్వాసం ఉంచి మన మనసు ఆయన లగ్నం చేసి మన పూర్ణ శాంతిగా, అంటే ఈ లోకంలో శాంతి కరువైంది, నెమ్మది కరువు. ఎందుకంటే ఈ లోక ప్రే మన ప్రేమ చల్లారిపోయింది కాబట్టి, మన శోధన వల్ల, అప్పుల సమస్య వల్ల, ఆర్థిక ఇబ్బంది వల్ల, అనారోగ్య సమస్య, కుటుంబంలో భార్యాభర్తల సమస్య వల్ల, కుటుంబంలో భేదాభిప్రాయాల వల్ల, ఈలో ఉద్యోగాల సమస్య, వ్యాపారంలో సమస్య, కుటుంబం, ఇవన్నీ సమాధానం లేక నెమ్మది లేక అందరూ సతమతమైపోతున్నారు. తద్వారా మనకు శాంతి కరువు. కానీ దేవుడు ఏమంటున్నాడు? వారి మనసు అంటే అటువంటి స్థితిలో ఉన్న వారి మనసు నా మీద అంటే దేవుని మీద ఆధారపడి వారికి పూర్ణ శాంతి కలిసి వారిని కాపాడుతాను, వాళ్ళ బలహీనత విడిపిస్తాను, వాళ్ళ ఉన్న పోరాటాలను తొలగిస్తాను, వాళ్ళ కష్ట నష్ట బాధ ఇరుకు ఇబ్బంది విడిపించి విమోచించి వారిని పూర్ణ శాంతిగా చేసి శాంతి సమాధానం నెమ్మది అనుగ్రహించి వారిని కాపాడుదని ఉదయకాలంలో వాగ్దానం ఇస్తున్న ప్రియ సహోదరి సహోదరు. కాబట్టి వాగ్దానం ఇస్తున్న దేవుడు నమ్మదైన కాబట్టి ఆయన పూర్ణ శాంతి కాపాడడం కాకుండా ఆయన ఏమంటున్నాడు చూడండి, ఆయన యెహోవా ఎందుకంటే విశ్వాసం ఉంచంటే ఆయన విశ్వాసం ఉంచాం మనం. ఆయన ఎందు ఏమాత్రమైతే విశ్వాసం ఉంచిన కాబట్టి నువ్వు దేవుని విశ్వాసం ఉంచిన దేవుడు నమ్మిన నీ జీవితంలో గొప్ప శాంతి అనుగ్రహించబోతున్నాడు, గొప్ప విడుదల దయచేయబోతున్నాడు. నువ్వు ఏ పోరాటం ఉన్నా, ఏ సమస్యలున్నా, ఏ బాధలున్నా, ఏ ఇరుకులున్నా, ఏ ఇబ్బందులున్నా, ఏ కష్టమున్నా, ఏ నష్టమున్నా ప్రతి విధమైన విడిపించి విమోచించి రక్షించి నిన్ను కాపాడి నీ విశ్వాసం తగినట్టు దేవుడు నీకు నీతి కిరీటం అనుగ్రహించబోతున్న ప్రియ సహోదరి సహోదరులు. కాబట్టి ధైర్యం కలిగి ఉండండి, బలం కలిగి ఉండండి. ఆయన విశ్వసించిన బిడ్డల పట్ల ఆయనను విడవడు మడవడు. అటు దేవుడు గల నీవు నేను ధన్యుడము ధన్యుడము. కాబట్టి నీ మనసు దేని మీద ఉండాలా, నీ పనులు దేవునికి అప్పచెప్పాలా, నీ స్థితిగతులు దేవుడు అప్పచెప్పాలా. అప్పుడు నీ జీవితం దేవుడు అద్భుత కార్యం చేసి ఆయన యందు నువ్వు విశ్వాసం ఉంచినావు కాబట్టి ఆయన నిన్ను పూర్ణ శాంతిగా మార్చి నిన్ను కాపాడి అనేకులకు ఆశీర్వాదకరంగా నీ స్థితిగతులను, నీ పరిస్థితులను ఇప్పుడు ఆయాసకరం ఉన్నప్పటికీ నీకు నిన్ను ఆనందము, సంతోషం, ధైర్యం కలగజేసి నిన్ను ముందు కొనసాగి ఆశీర్వించబోతున్నాడు ప్రియ సహోదరి. కాబట్టి ఇంత గొప్ప వాగ్దానం దేవుని thanks చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితం మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
పరిశుద్ధ జీవంగా తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో మా ప్రియులు తండ్రి చూస్తున్న ఈ వాగ్దానం బట్టి నీకు వందనాలు ప్రభా. చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డల పట్ల ప్రభా, నిజమే తండ్రి, ఈ లోకంలో కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఈ లోకం మనసు మీద ఆధారపడినప్పుడు ఇంతకాలం దయతో క్షమించండి అయ్యా. అయ్యా, ఎవరి మనసు నీ మీద ఆనుకుని వారికి పూర్ణ శాంతి కలగజేసి అయ్యా వారు విశ్వసించిన ప్రకారం వారిని కాపాడి భద్రపరిచి వారికి నెమ్మది అనుగ్రహించే దేవుడు నీ ఒక్కడే కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మా ప్రియుల జీవితంలో ప్రభా వారి జీవిత పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి అయ్యా. ఎంతమంది శాంతి కోల్పోయినారో, నెమ్మది కోల్పోయినారో అయ్యా, గతకాలం ఈ లోకపరమైన శక్తిని బట్టి, బలం బట్టి, ఉద్యోగం బట్టి, ధనం బట్టి ఈ మనిషి మీద ఆధారపడి అయ్యా నీకు ఆయాసంగా జీవించామయ్యా, మమ్మల్ని క్షమించి అయ్యా మా జీవితంలో పూర్ణ శాంతి కలగజేయండి అయ్యా. కష్టంలో, నష్టంలో, బాధలు, ఇరుకు ఇబ్బందులు, వ్యాధి బాధలు, అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనారోగ్య సమస్యలు, గర్భఫలం లేక నిందించబడుతూ అవమానిస్తున్న వేదన కూడా వారందరినీ విడుదల, విమోచన, వాళ్ళకి పూర్ణ శాంతి కలగజేసి వాళ్ళు కాపాడి ప్రభా వారి విశ్వాసంగా తగినట్టుగా అత్యధిక మేలు తెంపని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. రక్షణ లేని కూడా రక్షణ దయచేయండి, బలహీన బలపరచండి, కృంగిన వాళ్ళు లేవనెత్తండి ప్రభా. ఆత్మీయ పడిపోయిన బిడ్డలు తిరిగి లేవనెత్తి నీ మహిమాని సాక్ష్యం నిలబెట్టుకుని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ శోధన శోధిస్తున్నారో, ఏ బాధ ఉన్నారో, ఉద్యోగం కోల్పోయి ఆర్థిక ఇబ్బంది అయిపోయి ఆదాయం లేక, మార్గం లేక, గురి లేకుండా ప్రభా వాళ్ళకి మంచి సూటబుల్ జాబ్ దయచేయమని అడుగుతున్నాం ప్రభా. అయ్యా గర్భఫలం గర్భం దయచేయండి, గర్భిణులకు సుఖమైన ప్రసవం మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాం ప్రభా. ఎంతమంది యవన బిడ్డల భవిష్యత్తు లేదని, ఎంతమంది యవన బిడ్డల తండ్రి మార్గం లేదని వాళ్ళు ఎదురు చూస్తున్నారు అయ్యా, వారిని యొక్క వాళ్ళ మనసుని మీద ఆనుకునగా వారి విశ్వాసం ద్వారా తండ్రి వారిని పూర్ణ శాంతి వాళ్ళని కాపాడి సరైన మార్గం స్థిరపరిచి బలపరిచి ప్రార్థన చేస్తాం ప్రభా. వివాహాన్ని సిద్ధపడే వాళ్ళు మంచి సూటబుల్ మంచి సంబంధాలు వచ్చి నీ వివాహానికి మహిమకరంగా జరిపించమని ప్రార్థన చేస్తూ ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వార్తలు చూసిన ప్రతి పరిశుద్ధాత్మ కార్యం స్థిరపరిచి బలపరిచి మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సోదరా, మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున శుభములు దీవెనలు పలుకుతూ ఈ యొక్క వాగ్దానాన్ని మీ జీవితం ఎంతగానో దేవుడు బలపరచునని విశ్వసిస్తున్నాను. మరి మీ మంచి కామెంట్స్ రూపంలో ఈ వాగ్దానం మీ గురించి దేవుడు చేసిన కార్యకు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ గురించి మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా మీ బంధువులకు ఒక పది మందికి షేర్ చేయండి. తద్వారా ఈ యొక్క సువార్త విస్తరింపబడి దేవుడు వారి జీవితం వారితో మాట్లాడి వాళ్ళకి విడుదల, విమోచన, రక్షణ కార్యం జరిపిస్తాడు. ఈ వాగ్దానం చూసిన ప్రతి ఒక్క జీవితం దేవుడి యొక్క వాగ్దానం స్థిరపరిచి బలపరచిన. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా మీ దేవుని సువార్త త్వరగా అందబడుతుంది, మీకు అనేకులకు పంపించారు. మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.